అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు అవకాడో గురించి చాలా విశేషాలు చదివాను, ఫేస్బుక్లో ఇచ్చారు. అవి మేమైతే చాలా కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం కాబట్టి తింటున్నాము. ఇండియాలో అయితే అసలు ఎప్పుడూ తెచ్చుకున్నది లేదు, తిన్నది లేదు. ఇక్కడైతే బాగా రొటీన్గా అలవాటు కదా అందరికీ, అట్లాగే మేము కూడా తింటాం అలవాటు చేసుకున్నాము. పెద్ద పెద్ద అవకాడో పళ్ళు తెచ్చుకుని అవి లోపల గుజ్జు తీసేసి అందులో ఆనియన్స్, టమాటా పీసెస్ వేసుకుని నిమ్మకాయ రసం పిండుకుని తింటాం. అట్లా కాకుండా ఇలాగా రెడీమేడ్ కూడాను ఇప్పుడు అంత ఖాళీ లేకపోవటం, తర్వాత ఎక్కువ తెచ్చుకుంటే అవి పాడేయటం, తినకపోతేను వేస్ట్ అయిపోతున్నాయని చెప్పి ఇప్పుడు ఇలా మొదలుపెట్టారు. ఇట్లాగా తీసుకుంటున్నాం అనమాట. ఇందులో బాక్సులు ఉంటాయి, ఇవి తినేయటమేను. ప్లెయిన్ ఉంటుంది, అన్నీని మిక్స్ చేసేసింది కూడా ఉంటుంది. ఇవాళ వచ్చినాయి ప్లెయిన్. ఇందులో కొంచెం టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం నిమ్మకాయ రసం పిండుకుంటే బాగుంటుందన్నమాట. ఈ అవకాడో గురించి ఇక్కడే నాకు తెలుసు, నాకు ఇండియాలో అయితే అసలు తెలీదు. ఓ ఎంత ఎంత మంచిదంటే మనకి ఫ్యాట్ అయితే అసలు జీరో అనమాట. ఉన్న ఫ్యాట్ మనకి మంచిది కూడా అన్నమాట. అందుకని ఇప్పుడు ఈ అవకాడో గురించి నేను చదువుతాను. ఇంకా అది తెలుసుకుంటే కనుక మనం మొదలు పెట్టేస్తామన్నమాట తింటాం. అంత బాగా రాశారనమాట. నేను చదువుతున్నాను, వినండి. అవకాడో పండు గురించి. అవకాడో పండు, ఇది పండు కాదు, అమృతంతో సమానం. వెన్న పండు లేత అవకాడో అనేది మధ్య మెక్సికో ప్రాంతానికి చెందిన ఫలవృక్షం. మెక్సికో కంట్రీకి చెందిందంట ఈ చెట్టు. దీన్ని వెన్నపండు అంటారట. ఈ మాట నాకు తెలియదు, అవకాడో అంటమే తెలుసు. వెన్నపండులో అధిక శాతం కొవ్వు ఉంటుంది, ఫ్యాట్. అందుచేత వెన్నపండు గుజ్జును హోటల్లో చికెన్, ఫిష్, మటన్ కూరల్లో, శాండ్విచెస్లోనూ, సలాడ్లలోనూ ఉపయోగిస్తారు. వెన్న దొరకని సమయాల్లో పసిపిల్లలకు వెన్నపండు గుజ్జుని తినిపించవచ్చు. ఫిలిప్పైన్స్, బ్రెజిల్, వియత్నాం, దక్షిణ భారతదేశాల్లో ఐస్ క్రీముల్లోనూ డిజర్ట్స్లోనూ కూడా వాడుతారు. వెన్నపండు గుజ్జును అంటే అవకాడో గుజ్జును పంచదార కలిపిన పాలల్లో లేదా పంచదార కలిపిన నీరులో కలిపి జ్యూస్గా కూడా సేవించవచ్చు. మనం జ్యూస్ లాగా కూడా చేసి తాగొచ్చట. వెన్నపండు గుజ్జు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను తగ్గించి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఎల్డిఎల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్. మన గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుందంట. ఈ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడమే కాకుండా ఎల్డిఎల్ని అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందట. అన్ని మంచి గుణాలు ఉన్నాయన్నమాట ఈ అవకాడో పండులోను.
క్యాన్సర్, మధుమేహం, హైపర్ టెన్షన్ అదుపు చేసే లక్షణం కూడా ఈ అవకాడో పండుకి, వెన్నపండుకి ఉంది. వెన్నపండు అధిక స్థాయిలో పొటాషియం కలిగి ఉంటుంది. ఇది రక్తపీడనం సమతుల్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇవి కంప్లీట్ తెలుగు పదాలు ఉపయోగించారు. రక్తపీడనం అంటే బీపీ. అన్నీ కూడా పూర్తి స్థాయి తెలుగు పదాలతోటే ఉందన్నమాట ఈ సమాచారం. ఇది రక్తపీడనం సమతుల్యంగా అంటే బీపీ సమానంగా ఉంచటానికి సహాయపడుతుంది. అవకాడోలు ఫోలిక్ ఆమ్లం కలిగి ఉంటాయి. కాలిఫోర్నియా వెన్నపండు కమిషన్ ప్రకారం కాలిఫోర్నియాలో గర్భవతులు వెన్నపండు కమిషన్, కాలిఫోర్నియా అవకాడో కమిషన్ అనమాట, ప్రకారం గర్భవతులు ఇది తినడం వలన పుట్టుకతో వచ్చే spina bifida and neural tube defects నిరోధిస్తుంది. ఈ అవకాడో గుజ్జు నుండి తీసుకోబడిన నూనె గాయం ఉన్న ప్రదేశానికి పెట్టినప్పుడు మంటను తగ్గిస్తుంది. ఈ చర్య గాయాలను త్వరగా నయం చేస్తుంది. ఇంకా గాయాలపై అంటే దెబ్బల మీద ఈ వెన్నపండును అవకాడో గుజ్జు నుంచి తీసిన నూనెను ఉపయోగించటం వల్ల కొలాజన్ సంశ్లేషణ, రీఎపిథీలియలైజేషన్ మెరుగుపడుతుంది. ఎంత బాగా విశ్లేషణాత్మకంగా ఉందన్నమాట దీని ప్రయోజనం. మొటిమల బారిన పడే చర్మానికి స్పాట్ ట్రీట్మెంట్గా కూడా ఈ వెన్నపండు నుంచి తీసిన నూనెను, అవకాడో ఆయిల్ అనమాట, నూనెను ఉపయోగించటం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఇప్పటికే ఉన్న మొటిమల పరిస్థితికి చికిత్స చేయటంలో సహాయపడవచ్చు. పింపుల్స్కి ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుందంట. ఏంటి ఇది? ఈ అవకాడో నుంచి తీసిన ఆయిల్ అనమాట. సూర్యుని యూవీ కిరణాలను తరచుగా బహిర్గతం చేయటం వల్ల సన్ బర్న్స్, ఫోటోలు తీయటం, చర్మరోగ నిరోధక శక్తి తగ్గటం, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సూర్యుని యూవీ కిరణాలను తరచుగా బహిర్గతం చేయటం వల్ల సన్బర్న్లు, ఫోటోలు తీయటం, చర్మరోగ నిరోధక శక్తి తగ్గటం, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాడో పండు నూనెలోని vitamin E, lecithin, beta carotene, ఇతర యాంటీ ఆక్సిడెంట్ సమ్మేళనాలు మీ చర్మానికి సహజమైన సూర్య రక్షకులుగా పనిచేస్తాయి. ఇన్ని రకాల ప్రయోజనాలు చూడండి అవకాడో ఆయిల్. అవి యూవీ కిరణాల ఎక్స్పోజర్ సమయంలో ఉత్పన్నమయ్యే రియాక్టివ్ ఆక్సిజన్ జాతులను స్కావెంజ్ చేస్తాయి, చర్మాన్ని శాంతపరుస్తాయి, తరచుగా ఫోటో డ్యామేజ్కు సంబంధించిన మంట, ఎరుపును తగ్గిస్తాయి. వెన్నపండులో కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచటానికి గుండె జబ్బులు ముప్పును తగ్గించటానికి, మెదడు అంటే బ్రెయిన్ కార్యకలాపాలను వేగవంతం చేయటానికి ఉపయోగపడతాయి వెన్నపండులో ఉండే కొలెస్ట్రాల్. దీనిలో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ శాతం, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్ పర్సంటేజ్, vitamin C ఎక్కువగా ఉంటుందట. దీనిలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ B6లు పుష్కలంగా లభిస్తాయి. దీన్ని అల్పాహారం, భోజనం, విందు ఆహారంతో కూడా కలిపి తీసుకోవచ్చు. మృదువైన జుట్టు కోసం, సాఫ్ట్ హెయిర్ కోసం మీరు ఈ అవకాడో పండును ఉపయోగించవచ్చు. ఇది డీప్ కండిషనింగ్లా కూడా పనిచేస్తుంది. ఇది జుట్టుకి, సాఫ్ట్ అండ్ షైనీ హెయిర్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వెన్నపండులు అత్యధికంగా ఫైబర్తో లోడ్ చేయబడి ఉంటాయి. క్రమంగా ఇవి బరువు తగ్గటానికి కూడా ఎంతగానో దోహదం చేస్తాయి. వెయిట్ లాస్కి కూడా అవకాడో మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందట. ఊబకాయంతో సంబంధం ఉన్న అనేక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఈ అవకాడో పండు నుంచి లభించే శక్తి 75% కొవ్వు నుండే లభిస్తుంది. 100 గ్రాములు అవకాడో పండు గుజ్జులో 160 కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. 100 గ్రామ్స్ అవకాడో గుజ్జులో 160 కిలో క్యాలరీస్ శక్తి ఉంటుంది. 485 మిల్లీగ్రాముల పొటాషియం లభిస్తుంది. 485 మిల్లీగ్రాముల పొటాషియం లభిస్తుందంట 100 గ్రాముల అవకాడోలో. బి, ఈ, కే విటమిన్లు కూడా లభిస్తాయి. పీచు పదార్థం 75% ఉంది. 100 గ్రాముల్లో 75 ఫైబర్ అంట. 25% సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. అన్ని మనకి ఉపయోగాలు అన్నమాట ఈ అవకాడో పండు తినటం వల్ల. ఇంకా అవకాడో పండు నుంచి తీసిన ఆయిల్ వల్ల కూడాను ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ నేను ఇంకా చదివి మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని అనిపించి, ఇన్ని లాభాలున్న ఈ అవకాడోను మనం ఉపయోగించుకోవచ్చు కదా. ఎక్కడ ఇప్పుడైతే అన్ని చోట్ల దొరుకుతున్నాయని అనుకుంటున్నాను, ఇండియాలో కూడాను. ఒకానొకప్పుడైతే ఉండేవి కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు వచ్చేసినాయి కదా. అన్ని రకాల పళ్ళు కూడాను బయట ఎందుకు, రోడ్డు మీద తోపుడు బండిల వాళ్ళు కూడాను చాలా ఏకంగా ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అవి కూడా అమ్మేస్తున్నారు కదా. ఏనాటి నుంచో మేము అప్పుడప్పుడు ఇండియా వస్తున్నప్పుడు చూస్తూ ఉంటాం కదా, అందుకని తెలుసు. చాలా రకాల పళ్ళు ఇంకా సూపర్ మార్కెట్లో అయితే ఇంకా అసలు చెప్పొద్దు, అన్నీ ఉంటే ఉండొచ్చు.
ఇంత ఆరోగ్యకరంగా ఇంత ఉపయోగపడే ఈ అవకాడోని మనం కూడాను అందరం వాడుకుని దీనివల్ల వీలైన వాళ్ళు, కుదిరిన వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు, దొరికిన ప్లేస్లో ఉండే వాళ్ళకి ఇది నేను చెప్తున్నాను. అందరూ కూడా చక్కగాను తిని దీనివల్ల ఆరోగ్యంగా మనం ఉండొచ్చు కదా అని నేను మీకు అందరికీ కూడా ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంతా నేను షేర్ చేస్తున్నాను. Thank you. Thank you for watching all of my videos, my dear all viewers and all subscribers and all of my relatives and all of my friends also. Thank you so much to you all.